హాయ్ ఫ్రెండ్స్ ఐ ఐఎమ్ బెయిన్ ఫోన్ కంట్రీస్ మీ టీఎస్ డెలివరీ చేసి భావి టూ డేస్ ఐఆమ్ సేవింగ్ అంటే నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను ఐ ఆమ్ బియింగ్ కంట్రీస్ నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను కన్ఫీస్ అవుతలేను ఐ ఆమ్ నాట్ బియ్యంగ్ కంట్రీస్ నేను కన్ఫీజ్ అవుతలేనా हां आई मे नॉट आई मे नॉट वी कंफ्यूज्ड हां मैं भी कंफ्यूज आउटनामा वी आर बीइंग कंफ्यूज्ड कंफ्यूज आउटनामा आउटनामा आर वी आर वी आर वी बीइंग कंफ्यूज्ड एम कैन बी आउट देयर मो वी वी आर पेरेंट वी आर एम बी कंफ्यूज्ड मैं कंफ्यूज आउट देयर आउटलेना आरेंट वी आरेंट वी बीइंग कंफ्यूज्ड आरेंट वी बीइंग యు కన్ఫ్యూజ్ అవుతున్నావు యు కన్ఫ్యూజ్ అవుతున్నావు ఇహి సజ్నే కల్లె యు కన్ఫ్యూజ్ అవుతున్నావు యు ఆర్ యు ఆర్ బేయింగ్ కన్ఫ్యూజ్ యు కన్ఫ్యూజ్ అవుతున్నావా ఆర్ యు బేయింగ్ కన్ఫ్యూజ్ యు కన్ఫ్యూజ్ అవ్వట్లేదు యు ఆర్ అండ్ బియింగ్ కన్ఫ్యూజ్ యు కన్ఫ్యూజ్ అవ్వట్లేదా ఆర్ అండ్ బియింగ్ కన్ఫ్యూజ్ వారు కన్ఫ్యూజ్ అవుతున్నారు దే ఆర్ బేయింగ్ కన్ఫ్యూజ్ వారు కన్ఫ్యూజ్ అవుతున్నారా ఆర్ దే బి కన్ఫ్యూజ్ వారు కన్ఫ్యూజ్ అవ్వట్లేదు they are arent being confused for confused అవ్వట్లేదా arent they being confused बालकर कंफ्यूज అవుతున్నారు गर्ल्स आर बीइंग कंफ्यूज्ड बालకర్ कंफ्यूज అవుతారా ఆర్ గర్ల్స్ ఆర్ దేర్ కట్ గర్ల్స్ బీయింగ్ కన్ఫ్యూజ్డ్ బాలకర్ कंफ्यूज అవ్వట్లేదా గర్ల్స్ అరెండ్ ఆర్ అండ్ గర్ల్స్ బీయింగ్ కన్ఫ్యూజ్డ్ గర్ల్స్ ఆర్ అరెండ్ బీయింగ్ కన్ఫ్యూజ్డ్ గర్ల్స్ ఆర్ బాలికలు కన్ఫ్యూజ్ అవ్వట్లేదా అరండ్ కార్స్ బేయింగ్ కన్ఫ్యూజ్ అతడు కన్ఫ్యూజ్ అవుతున్నాడు హి ఇస్ కన్ఫ్యూజ్డ్ హి ఈజ్ బీయింగ్ హి అతడు కన్ఫ్యూజ్ అవుతున్నాడా అతడు కన్ఫ్యూజ్ కావట్లేదు అతడు కన్ఫ్యూజ్ అవ్వట్లేదా ఆమె కన్ఫ్యూజ్ అవుతుంది ఆమె కన్ఫ్యూజ్ అవ్వట్లేదు అవుతుందా ఇస్ బీయింగ్ కన్ఫ్యూజ్డ్ ఇస్లీ బీయింగ్ అవై కన్ఫ్యూజ్ అవ్వట్లేదు ఇస్ దట్ బీయింగ్ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవ్వట్లేదా ఇట్ ఇస్ బీయింగ్ కన్ఫ్యూజ్ అది కన్ఫ్యూజ్ అవుతుంది అది కన్ఫ్యూజ్ అవుతుందా అది కన్ఫ్యూజ్ అవ్వట్లేదు బీయింగ్ అది కన్ఫ్యూజ్ అవ్వట్లేదా అంటే బాలిక కన్ఫ్యూజ్ అవుతుందా ఈ స్కేర్ట్ మీ కన్ఫ్యూజ్ అవుతుందా బాలిక కన్ఫ్యూజ్ అవ్వలేదు గారు కన్ఫ్యూజ్